Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ మేము ఓడిస్లోని రామంజీ అనే యువత షెడ్లోకి వచ్చాము. నిన్న వచ్చాము ఇక్కడికి. ఫీడర్లు డ్రింకర్లు అన్నీ డుమాల్ కంపెనీవే తెచ్చుకున్నారు. డ్రింకర్లు ఫిట్ చేయడానికి సిద్ధం చేసుకున్నాము. ఫీడర్లు కూడా బిగించేసాము. ఫీడర్లు కూడా మేము ఇక్కడ బిగించేసాము. నిన్న తాళ్ళు కట్టాము. నిన్న తాళ్ళు ఇక్కడ మామూలు పెంకుల షెడ్కి వాటర్ లైన్ ఇలా సెంటర్లో వేసుకున్నప్పుడు ఫీడర్లు డ్రింకర్ తాళ్ళు రెండు కూడా ఈ విధంగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇది డ్రింకర్ తాడు, ఇది ఇది ఫీడర్ తాడు. ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇది ఇక్కడ ఫీడరు, ఇక్కడ డ్రింకరు. ఇక్కడ తాళ్ళు కట్టేటప్పుడు తీసుకోవాల్సిన మొట్టమొదటి జాగ్రత్త ఏమంటే, ఇక్కడ తాళ్ళు కట్టినప్పుడు ఈ ఎడ్జ్ నుంచి ఈ తాడు దగ్గరికి ఫోర్ ఫీట్స్ ఉండేటట్టు చూసుకోవాలి. నాలుగు అడుగులకు ఒక రెండు మూడు ఇంచులు అటు ఇటు ఖచ్చితంగా కట్టుకోవాలి. అదేవిధంగా ఈ తాడుకి మరి ఈ తాడుకు కూడా సేమ్ నాలుగు అడుగులు ఉండేటట్టే కట్టుకోవాలి. అది ఇట్ల విషయానికి వస్తే ఈ తాడుకి ఈ తాడు ఈ తాడు విషయానికి వచ్చినా కూడా ఖచ్చితంగా సేమ్ ఫోర్ ఫీట్స్ ఉండేటట్టు చూసుకోవాలి. ఫోర్ ఫీట్స్ అంటే ఫోర్ ఫీట్స్ ఏం కాదు, ఒక టూ త్రీ ఇంచెస్ అటు ఇటు అయినా పర్లేదు. మొత్తానికి నిన్న నిన్న తాళ్ళని కట్టేశాము. లైటింగ్ కూడా నిన్న ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కూడా ఇచ్చేసాము నిన్న. ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా దీనికి బ్రూడింగ్ సిస్టమ్ వాటర్ లైన్ వేసాము. బ్రూడింగ్లో కూడా మూడు కుళాయిలు పెట్టుకున్నాము. ఇక్కడ గేట్ వాలు, ఇక్కడ ఒక గేట్ వాలు, ఇక్కడ ఒక గేట్ వాలు పెట్టుకున్నాం బ్రూడింగ్ లేక. ఇవి చిన్నపిల్లలు నీళ్ళు వేసినప్పుడు దీంట్లో పట్టుకొని దాన్ని పిల్లలకి పెడతారు. చిన్న పిల్లల డ్రింకర్లు. తాళ్ళు కట్టడం కొంచెం I think ఇంకొక నాలుగు తాళ్ళే ఉన్నాయి సెంటర్లో కడతాము. ఇక్కడ ఫ్యాన్ ఉన్న చోటు కూడా ఫ్యాన్ రొటేషన్కి తగులుకోకుండా దూరంగా కొంచెం కాస్త దూరంగా తాళ్ళు కట్టుకోవాలి. ఇలా సెంటర్లో పైప్ లైన్ వేసుకున్నప్పుడు మాత్రమే ఇక్కడ డ్రింకర్ తాడు కట్టడానికి వీలుంటుంది. అటు సైడు ఇటు సైడు డ్రింకర్ లైన్ వేసుకున్నప్పుడు సెంటర్లో ఈ డ్రింకర్ తాడు ప్లేస్లో ఫీడర్ తాడే కట్టుకోవాలి. మొత్తం ఇక్కడంతా ఫినిష్. ఈ రోజుకి దాదాపు నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయినట్లే ఫ్రెండ్స్. Okay, thank you.